ఈరోజు లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో ఇందిరా పార్కులో జరుగుతున్న ఈ సభకు చేసిన పెద్దలందరికీ, నిర్వాహకులు, ఉస్మానియా యూనివర్సిటీ పులిబిడ్డలు, మన lambadi జాతి మొత్తాన్ని ఐక్యం చేయడం కోసం ఈరోజు మొత్తం రాష్ట్రంలో లంబాడీలకు వ్యతిరేకంగా ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారో దాన్ని తిప్పికొట్టడానికి, లంబాడీలకు ఐక్యం చేయడానికి ఈరోజు ఈ నిరసన ప్రదర్శన, ఈరోజు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన తెలియజేస్తున్నాం. మిత్రులారా, మనము కోయలకు గోండులకు వ్యతిరేకం కాదు, కానీ అందులో ఉన్న కొంతమంది అందులో ఉన్న కొంతమంది కావాలనే రెచ్చగొట్టి లంబాడీల మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు చూడండి, మీ లంబాడీలను ఐక్యం, గిరిజనులను ఐక్యం కాకుండా ఈ రోజు వాళ్ళ ఎంబడి కొంతమంది అగ్రవర్ణ నాయకులు, పార్టీల నాయకులు వాళ్ళ ఎంబడి ఉండి నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే గిరిజనులకు రావాల్సిన హక్కులను రాకుండా, గిరిజనులకు రావాల్సిన రూపాయలు రాకుండా, వాళ్ళకు రావాల్సిన స్కీములు రాకుండా వీళ్ళ మీద వీళ్ళ దాంట్లో వీళ్ళ గిరిజనుల మీద గిరిజనులే కొట్లాట పెట్టుకుంటే చాటలో తౌడు పెట్టి కుక్కలని కొట్లాడించినట్టుగా ఈరోజు గిరిజనుల మీద గిరిజనుల మధ్య చిచ్చు పెట్టి అగ్రవర్ణ రెడ్లు ఈరోజు చూస్తూ ఉన్నారు. ఖబర్దార్, మనను మనను కొట్లాట పెట్టి మన పైసా పీసా చట్టాన్ని ఎత్తేసిరు. జియో నెంబర్ త్రీ మనకు అంత వంద శాతం రావాల్సిన ఉద్యోగాలను రాకుండా చేసి ఈరోజు మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబ్ మొత్తం ఈరోజు ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. దాని మీద ఎవరు మాట్లాడరు. ఈ రోజు మొత్తం ఇసుక క్వారీలన్నీ అగ్రవర్ణాలు తీసుకుంటున్నారు, దాని మీద ఎవరు మాట్లాడరు. కానీ ఈరోజు మనను మనను కొట్లాడబట్టి కావాలనే ఈరోజు పాలక వర్గాలు ప్రశ్న పాలక వర్గాలు చూస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వేదిక నుండి పాలక వర్గాలకు హెచ్చరిస్తూ ఉన్నాం, రాబోయే రోజుల్లో ఖబర్దార్ బిడ్డ, మా దాంట్లో మాకు కొట్లాట పెట్టడం కాదు. మీరు లంబాడీలను రా లంబాడీలు రాజ్యాంగబద్ధంగా వచ్చిర్రు. లంబాడీలు పార్లమెంట్లో టూ బై థర్డ్ మెజార్టీతో టూ బై థర్డ్ మెజార్టీతో పార్లమెంట్లో చట్టం చేసి లంబాడీలను రిజర్వేషన్లో కలిపారు. కానీ మీరెవరో ఎవరో తీసేస్తామంటే, ఎవరో ఇది చేస్తామంటే వచ్చేది కాదు. కాబట్టి ఖబర్దార్, మేం లంబాడీలు మా జోలికి వస్తాయి, లంబాడీల మధ్య లంబాడీల మధ్య సృష్టి కొట్లాటలు సృష్టిస్తాయి, lambadi ఉద్యోగస్తులను దొంగలుగా చూపిస్తాయి, lambadi రాజకీయ నాయకులను దొంగలుగా చిత్రీకరిస్తాయి. ఖబర్దార్, దీని వెంబడి ఉన్నోళ్లను రాబోయే రోజుల్లో బట్టలిప్పి ఊడదీస్తామని చెప్పి మీరు అరవై నియోజకవర్గాల్లో లంబాడీలు ఈరోజు మైదాన ప్రాంతంలో అరవై నియోజకవర్గాలు ఓ ఏకైక జాతి lambadi జాతి ఓట్లేస్తే మీరు అధికారంలో వచ్చారు. కానీ కావాలనే కుట్రవన్నీ గిరిజనుల మధ్య సృష్టి పెంచ కొట్లాట పెట్టించడానికి ఈరోజు మీరు కొంతమంది గోండు నాయకులను, కొంతమంది కోయ నాయకులను ప్రోత్సహిస్తూ మా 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 భుజాల పైన తుపాకీ పెట్టి కాలుస్తున్నారు. కాబట్టి తక్షణమే ఇలాంటి చర్యలకు మానుకోవాలని సుప్రీంకోర్టులో ఏదైతే కేసు ఉన్నదో ఈ కేసును ప్రభుత్వం పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలని, ఎవరైతే మీరు కాంగ్రెస్ పార్టీ గిడగా వీళ్ళకు సోయం బాపురావుకు, తెల్ల వెంకట్రావుకు మద్దతు లేకుంటే మీ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.